Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
అండి welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి మన వెంకటగిరి కట్ సారీస్ అనేది. సో వీళ్ళ షాప్ నుంచి మనం చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము. సో ఈ రోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ ఆఫ్ సారీస్ అయితే షేర్ చేసేస్తాను. అంటే మనకి ఏంటంటే కట్ కాన్సెప్ట్లు ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి. ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఈవెన్ కాటన్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు. సో అంటే three sixty five days cotton అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా కాటన్ సారీస్ అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు మీరు అలా కూడా అయితే పింక్ చేసుకోవచ్చు. ప్లెయిన్స్లో కూడా చాలా డిజైన్స్ కలర్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇలా మీకు డోలాలో కానీ, మ్యాష్ మిలోన్ కానీ, లేదా బెనారస్ పట్టు సారీ కానీ తక్కువ బడ్జెట్లో కావాలి, లేదా వాషబుల్ ఐటమ్ కావాలి అన్న కూడా ఇక్కడ మీకు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. సో వాషబుల్లో ఇవన్నీ కూడా మీకు ఫుల్ సారీస్ అనమాట. అంటే పెట్టుబడికి లేదా ధ్వజస్తంభం ఎత్తినప్పుడు అట్లా గృహప్రవేశాలకి దానికి కూడా అడుగుతారు కదా ఎక్కువ ఇవ్వాలి అని. సో అలాంటి వాళ్ళు కూడా మీకు ఇక్కడ బండిల్స్ ఆఫ్ కలెక్షన్ అయితే రెడీగా ఉంటుందన్నమాట. సో అలా కూడా అయితే తీసుకోవచ్చు. ఇలా మీకు ఎవరికి ఏ కలెక్షన్ కావాలన్నా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంటుంది. లేదు అనుకునే వాళ్ళకి వీడియో కాల్ సర్వీస్ కూడా ఉంది. మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోండి. సో ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు కొత్తపేట వెంకటగిరి cut pieces వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. శ్రావణ మాసం స్పెషల్ వీడియో కిందన మంచిగా పైతాన్ని పట్టు సారీస్ అన్నమాట. అసలు భలే ట్రెండింగ్ ఉన్న sarees, full light weight. First of all చీర అయితే చూడండి, ఇదిగో ఇదేమో పళ్ళు పాట అండి. ఆల్ ఓవర్ అంతా సారీ ఇలా వస్తుంది మనకి చక్కగా. మొత్తం అంతా కూడా మీనాకరీ స్టైలే మొత్తం. ఇందులో మనకి త్రీ సెట్లు వచ్చాయి డిఫరెంట్ డిజైన్స్. ఇదిగో ఇదంతా కూడా వచ్చేసరికి మనకి బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూడండి ఎంత హెవీ అయితే ఉందో. అండ్ హ్యాండ్స్కి మీకు రెండు పక్కల ఒకటే బార్డర్ అండి. ఇదిగో పైన ఎలా అయితే బార్డర్ డిజైన్ ఇస్తున్నారో చక్క కింద కూడా సేమ్ బార్డర్ అంతే లెంది వస్తుంది. అసలు భలే కలర్ఫుల్ ఉంది చీరే. మీనాకరీ కాదు, చక్కగా బ్లౌజ్లో కూడా మనకి red green copper meenakari style చాలా బాగుందన్నమాట. హాఫ్ లోటస్ థీమ్తోని చాలా బాగా అయితే ఇచ్చారు డిజైన్ అనేది. రేట్ వింటే నిజంగా అవాక్ అవుతారు, అంత తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇగో చూడండి, ఈ చీరకు మీకు కట్టు చెంగు ఉండదు, అంటే ప్లెయిన్ ఉండదు. ఇదిగో ఎండ్ ఆఫ్ the sorry వరకు మీకు డిజైన్ ఒకసారి చూడండి ఓవరాల్గా. అది బ్లౌజ్, ఇది ఎండ్ ఆఫ్ the sorry వరకు కూడా మీకు డిజైన్ అలా చూడండి ఫుల్ ఫ్లెజ్డ్గా.
ఇది డిజైన్ నెంబర్ వన్ అన్నమాట. మీకు ఇందులో ఏంటంటే సెట్ వైజ్ వస్తాయి. ఎంత బాగుందో గ్రీన్ రెడ్ చూడండి అసలు.
శారీ మొత్తం బుట్టా వస్తుంది, ప్లేన్ అనేది ఉండదు. కట్చింగ్లో ప్లేన్ కూడా ఉండదు.
ఓకే, అసలు యాక్చువల్గా ఏంటంటే కట్టు చెంగు అనేది పావు మీటర్ అర మీటర్ ప్లెయిన్ ఉంటాయి. ఈ దీనికి అలాగ రాలేదండి. చూడండి ఎంత బాగున్నాయి.
క్లాత్ కూడా సాఫ్ట్గా
ఇవేంటంటే అదే బాగుంది. సాఫ్టీ ఫ్యాబ్రిక్ కూడా
సాఫ్ట్గా వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది, వాష్ రిచ్ పళ్ళు.
వాషబుల్. ఇదిగో అసలు హెవీగా ఉంది అసలు పళ్ళు కూడా. రేట్ చెప్తాను, ఆశ్చర్యపడకండి. చాలా తక్కువ ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఇస్తున్నారండి ఈ చీరలు. మీకు వీళ్ళు ఇచ్చే రేట్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది. మీరు వింటున్నది నిజమే, ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. మనకి ఇలా ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ కావాలంటే మీటర్ నూట యాభై రెండు వందలు పడుతుంది. అలాంటిది including blouse fresh Paithani sarees వీళ్ళు ఇచ్చే రేట్ అయితే నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇదే డిజైన్లో కలర్స్ చూద్దాం. సేమ్ స్టైల్ అయితే మీకు ఏంటంటే కలర్ చార్ట్ ఉంటుంది, అంటే సెట్ వైజ్ అనమాట. సో మీకు సెట్ వైజ్లో కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే పింక్ చేసుకోవచ్చు. కలర్ వైజ్ కానీ ఇట్లా మీకు కావాలంటే మంచిగా అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా తక్కువ బడ్జెట్లో మంచి హెవీ సారీ కలెక్షన్ అండి. అసలు భలే ఉన్నాయి మనకి అన్నీ కూడా. గోల్డెన్ షైనింగ్ కూడా బాగా వస్తుంది కల్నేత షేడ్లోని, మంచిగా లైట్ పింక్ కాంబినేషన్, మంచి పింక్ అండ్ గ్రీన్ రెడ్, ఇగో బాటిల్ గ్రీన్ చూడండి. దాని మీద మళ్ళీ ఆ డిజైన్, ఆ గోల్డ్ రెడ్ పింక్ డిజైన్ కూడా భలే హైలైట్ కనిపిస్తుంది. మొత్తం ఎన్ని రంగులు వచ్చాయి? ఇదేమో లైట్ స్కై బ్లూ, ఒకటి రెండు ఫైవ్ ఆరా
సిక్స్ కలర్స్ ఒకటి రెండు మూడు నాలుగు
సిక్స్ అండి, నాలుగు ఐదు ఆరు, మొత్తం ఆరు రంగులు వచ్చాయి. భలే ఉంది. అంటే ఇప్పుడు ఫస్ట్ మీకు ఒక చీర ఓపెన్ చేశాను కదా, అదే చీరలో ఇన్ని రంగులు అన్నమాట.
Six colour.
చక్కగా ఈ సిక్స్ కలర్స్ మీకు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోండి, లేదా ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు. ఏదైనా సరే మీకు నాలుగు తొంభై తొమ్మిది షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సెకండ్ డిజైన్ కూడా చూసారు. ఇది వచ్చేసరికి మీకు సెకండ్ డిజైన్ అండి. చక్కగా మనకి ఏంటంటే గ్యాప్ బోర్డర్ స్టైల్లోని మంచిగా చూస్తున్నారు. అన్నీ కూడా మనకి పువ్వుల డిజైన్ ఫ్లవర్స్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది సారీ అనేది. ఓవరాల్గాన బార్డర్స్ అయితే సేమ్, ఇంకా హెవీ బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రొకేట్ బ్లౌజెస్ వస్తాయి అన్నీ కూడా మీకు. అన్నీ కూడా దట్టు మళ్ళీ వీవింగ్ అండి, చక్కగా మంచిగా వీవింగ్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు వీవింగ్ అనమాట. ఈ ఫ్లవర్ డిజైన్ అది కూడా ప్రింట్ అయితే రాదు. సో ప్రతిదీ కూడా మీకు ఒకటైతే ఓపెన్ చేసాను అదే స్టైల్లోని, బట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అండ్ కలర్స్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ప్రతి సెట్లో ఉండే కలర్ చార్ట్ అయితే ఒకటేనండి, ఒకటే కలర్స్ ఉంటాయి, కానీ డిజైన్లు మారుతున్నాయి అన్నమాట. చూసుకోవచ్చు.
ఇదిగో ఇది ఇంకొకటి పింక్లోని. అండ్ ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ అనేది బాగా ఇస్తున్నారు. ఆ పింక్ మీద చూసుకుంటే మనకి పెసర్ గ్రీన్, ఆ బ్లూ కలర్ చూడండి ఎలా ఉందో మంచిగా. అంటే ఇక్కడ మనకి బార్డర్ ఎలా అయితే హైలైట్ చేస్తున్నారో మీనాకరీ థీమ్లోని, అలాగే మనకి ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఏంటంటే అదే మీనాకరీ కాన్సెప్ట్లో వస్తుంది. ఇది చూడండి అసలు భలే ఉంది కదా. సో మంచి అల్లు పట్టు రంగు సారీ అయితే బాగుంది, బ్రైట్గా అయితే ఉంది. అండ్ దాని మీద కూడా మనకి కాంట్రాస్ట్ కాపర్ గోల్డ్ షైనింగ్, ఆ బ్లూ గ్రీన్ ఫ్లవరల్ డిజైన్ చూసుకోవచ్చు. వన్ టూ త్రీ ఫోర్, ఇంకా టూ కలర్స్ ఉంటాయి ఇందులోని. సో ఆ టూ కలర్స్ కూడా చూద్దాం. ఇదిగో బ్లూ, లైట్ బ్లూ, ఇది అయితే బాగుంది. అండ్ ఇందులో ఇంకొకటి థిక్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అన్నమాట. సో ఇది వచ్చేసరికి మీకు సెకండ్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ చూసారు కదా, ఇదైతే మనకి సెకండ్ డిజైన్. అండ్ ఇందులోనే థర్డ్ డిజైన్ కూడా ఉంది. సో ఆ డిజైన్ కూడా చూద్దాం. ఆరు రంగులు. ఓకే, ముచ్చటగా సేమ్ స్టైల్లోని మూడో డిజైన్ అన్నమాట. ఇదైతే ఇంకా అల్టిమేట్ చూడండి అసలు ఎంత హెవీగా అయితే ఉందో సారీ అయితే భలే ఉంది. అండ్ ఇది కూడా మీకు ఇదిగో చూస్తున్నారా, ఒకే కలర్, ఈ డిజైన్ వేరు ఈ డిజైన్ వేరు. చక్కగా మనకి ఏంటంటే ఒక బాటిల్ స్టైల్ వచ్చేసరికి బోత్ సైడ్స్ కూడా మనకి డిజైన్ అయితే హైలైట్ చేశారండి. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ మనకి గ్రీన్, ఇందులో బ్లూ వస్తుంది కానీ కాదు, సి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. మీకు మొబైల్లో అయితే బ్లూ కలర్ వస్తుంది. Next orange, mustard orange colour షేడ్లో అయితే ఉంది with green red colour combination, meenakari concept అనేది. నెక్స్ట్ చూడండి బాటిల్ గ్రీన్ కానీ డిఫరెంట్ డిజైన్స్. సో అందుకనే మీకు చెప్తున్నాను చక్కగా, అంటే ఒకే కలర్స్ కానీ డిఫరెంట్ డిజైన్స్లో కావాలి ఏదైనా థీమ్ అప్ పార్టీస్కి అనుకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ అండి. నిజంగా భలే ఉన్నాయి. ఇందులో కూడా సెవెన్ కలర్స్. సో ప్రతి దాంట్లోనే సారీ సిక్స్ కలర్స్, మొత్తం ఆరు రంగులు అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో ఆరే ఏడా, ఒకటి రెండు మూడు ఆరే. సో ప్రతి దాంట్లో కూడా మీకు ఆరు రంగులు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ప్రైస్ కూడా నేను మీకు మళ్ళీ బార్గెన్ అయితే చేయొద్దు, మనం మంచిగా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్ అనేది. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని మంచిగా ఏంటంటే ఇగో ఇందులో మీకు ఇంకా ఉన్నాయి సెట్ వైజ్, కావాలంటే మీరు ఇలా తీసుకోవచ్చు అండి. ఇవి చూడండి ఇక్కడ పెడతారు. అంటే ఒకే డిజైన్లో కావాలి అన్నా మీకు three four saris, two saris అలా, అంటే సెట్కి సేమ్ కలర్ సేమ్ స్టైల్లో టూ టూ వస్తున్నాయి అనమాట. సో ఒక సెట్కి పన్నెండు చీరలు. సో మీకు అలా కావాలి అన్నా తీసుకోండి, లేదా ఒకే రంగులో మూడు సెట్లో ఉన్న చీరలు కావాలి అన్నా కూడా ఇస్తారు. ఎలా అయినా అయితే ఆప్షన్ మీదండి. అండ్ ప్రైస్ అయితే అయితే మళ్ళీ దయచేసి బార్గెన్ చెయ్యొద్దు. యాక్చువల్గా వాళ్ళు ఒక ప్రైస్ అనుకున్నారు కానీ మళ్ళీ వద్దు, కస్టమర్స్కి మంచిగా ఇవ్వాలి. సో శ్రావణ మాసం చక్కగా శ్రీలక్ష్మిల కోసం మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తారు కాబట్టి సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈవెన్ మీకు పెట్టుబడికి కూడా మంచిగా పట్టులోని కావాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ అండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఇలా మనకి టూ టూ కావాలి అన్నా కూడా ఉన్నాయి. హ్యాపీగా అయితే మీకు నచ్చినవి మెచ్చినవి కొంచెం ఫాస్ట్గా కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా మీకు మీనాకరీ కాన్సెప్ట్ స్టైల్లోనే ఉన్నాయి. అన్నీ డబల్ కలర్ అనమాట. ఇందులో మళ్ళీ మీకు సేమ్ స్టైలే, ఇంకా ప్రతిదీ కూడా మీకు అలానే ఉంటాయి. డిజైన్స్ అయితే మనం ఆల్రెడీ ఇందాక ఓపెన్ చేస్తాం, అందులో వన్ మోర్ అనమాట ఇది. సో ఇలా కలెక్షన్ అయితే ఉంటుంది. Price four ninety nine and అదనంగా అయితే ఉంటుంది షిప్పింగ్ అనేది. మళ్ళీ మీకు సిఓడి ఆప్షన్ లేదు, హోల్డ్ చేసే ఆప్షన్లో కూడా లేదు. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఇలా ఉంది. నెక్స్ట్ మీకు మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియదు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.